రెండో ప్రపంచ యుద్ధంలో టన్నుల కొద్దీ గన్నులు అమ్మి 2 కోట్ల శవాల సాక్షిగా ధనిక దేశంగా మారింది అమెరికా. ప్రపంచాన్ని జలగలా పట్టి పీడించి ధనిక దేశంగా మారింది ఇంగ్లాండ్. చుక్క నీరు కూడా దొరకని ఎడారుల్లో ఆయిల్ని నమ్ముకొని ఆయిల్ని అమ్ముకొని ధనిక దేశంగా మారింది సౌదీ అరేబియా. అయితే ఎలాంటి మారణ హోమాలు చేయకుండా, ఎవరిని వేధించకుండా, ఎలాంటి ఆయిల్ రిజర్వులు లేకపోయినా ఆ మూడు దేశాల సరసన చేరింది ఒక బ్రిటిష్ ఐలాండ్ యాంక్విలా. ఈ యాంక్విలా దేశం ధనిక దేశంగా ఎలా మారిందో తెలుసా?
చెప్పు.
ఫ్రీగా. అవునరా టిల్లు, యాంక్విలా ధనిక దేశంగా మారింది ఫ్రీగా. మీకు తెలిసే ఉంటుంది ఈ డొమైన్స్ గురించి. అదే బాసు, .com, .in, .us ఇలా వెబ్సైట్లు వెనకాల తోకలా రాసి ఉంటాయి కదా, మనకి ఇంటి పేర్లు ఉన్నట్లు. వాటి ద్వారా ఈ దేశం ధనిక దేశంగా మారిపోయింది. ఎలాగైతే .in ఇండియాని రిప్రజెంట్ చేస్తుందో, అలాగే .ai యాంక్విలా దేశాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ .ai అనేది 1995 నుండే ఈ దేశానికి సంబంధించిన వెబ్ అడ్రస్. అయితే ప్రస్తుతం Artificial intelligence పీక్స్ లోకి వెళ్ళగానే .ai websites ఉన్న గిరాకీ గురించి చెప్పడానికి మాటలు లేవు. .ai domains ద్వారా వచ్చిన రెవెన్యూలో కొంత భాగం ఆంక్విలా దేశానికి చెందుతుంది. దీని ద్వారా ఆ దేశానికి వస్తున్న రెవెన్యూ ఎంతో తెలుసా? 3 మిలియన్ నుండి $4 మిలియన్ పర్ ఇయర్. వాస్తవానికి ఈ దేశ జీడిపిలో 23% ఈ డొమైన్స్ ద్వారానే వస్తుందంటే వినడానికే క్రేజీగా ఉంది కదా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.